లక్షల ఎకరాలకు నీళ్లు వారిచ్చినాం తప్ప అని అంటుర్రు కార్ పార్టీ వాళ్ళు. పక్కపొంటే ఉన్న మంథనికి సుక్క నీళ్లు రాలేదు అని అంటుర్రు షే పార్టీ వాళ్ళు. రెండు దిక్కులోల నడుమ కాళేశ్వరం కట్ట పంచాయతీ లగాతార్ నడుస్తుంది. మీదికెంచి తప్పంతా పాత సీఎందే అని రిపోర్ట్ ఇచ్చిర్రు కార్వాయి చేసిన వాళ్ళు. అందుకే ఈగింత గట్టిగా అవుతుంది లడాయి. సర్కారోళ్ళ ముచ్చట్లకు గులాబీ లీడర్లు కూడా మలవడుతుర్రు. చూడుర్రు ఏమేమి నడిచిందో.
కాళేశ్వరం కట్ట మీద లడాయి కట్లు తెంచుకున్నట్టే నడుస్తాంది పోన్రి. తెచ్చింది కట్టింది ముంచింది అంత పాత సర్కారోళ్ళే అని చేయి పార్టీ వాళ్ళు పొట్టు పొట్టు సాపిస్తాండ్రు. కావాలంటే ఇక చూడుర్రి అని రిపోర్టు చూపిస్తాండ్రు. మాజీ సీఎం దిక్కే సూటి పెడతాండ్రు. అందుకే కారు పార్టీ వాళ్ళు కూడా పరదలు కట్టి పాలేంటియో నీళ్ళేంటియో మీరే చూడుర్రి అన్నట్టు ముచ్చట్లు చెప్తుండ్రు. మాజీ నీళ్ల మంత్రి హరీష్ రావు సారు సర్కారోళ్లకు చేరిన కాళేశ్వరం కమిషన్ రిపోర్టు మీద గట్టిగానే గరమైండు. కాళేశ్వరం ప్రాజెక్టులో 2 పిల్లర్లు ఉంగినందుకే మొత్తం ప్రాజెక్టు పనికిరాదంటారు. మరి గట్లయితే మొన్న చెయ్యి పార్టీ వాళ్ళు కడతాన ఎస్ఎల్బీసీ సొరంగం మొత్తానికే కూలింది కదా, మరి అసొంటప్పుడు కారు పార్టీ వాళ్ళకు ఒక న్యాయము, చెయ్యి పార్టీ వాళ్ళకు ఒక న్యాయమా అన్నట్టు అడిగిండు సారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారు మీద కచ్చగట్టినట్టే చేస్తాన్రని గరమైండు. ఇగిదిట్లుంటే కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన రిపోర్టు మీద అసెంబ్లీలో చర్చ గట్టిగానే పెడతారట. రాండ్రి అక్కడ చూసుకుందాం అన్నట్టు మాట్లాడిండు కదా సీఎం రేవంత్ సారు. దీని మీద కారు పార్టీ వాళ్ళు కూడా సై అంటే సై అంటాండ్రు.
అసెంబ్లీలో పెడతామంటున్నారు. అసెంబ్లీలో 650 పేజీల రిపోర్టు పెట్టండి, చీల్చి చెండాడతాం, నిజాలు ప్రజల ముందు పెడతాం, వాస్తవాలను నిగ్గుదిల్చే విధంగా అన్ని విషయాలను కూడా శాసనసభ వేదికగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం.
అసెంబ్లీలో చర్చ పెడితే పబ్లిక్కు అన్ని తీర్ల సమాజయ్యేటట్టు చెప్తాం, నలుపు తెలుపు చూపిస్తాం అంటున్నారు. మరి ఏం చూపిస్తారో ఏం చేస్తారో కానీ ఈసారి అసెంబ్లీ మీటింగులు కూడా అగ్గి మీద గుగ్గిలం అన్నట్టే నడిచేటట్టున్నాయి అనుకుంటారా అందరూ. ఇంకో దిక్కు ఓ దిక్కు కాళేశ్వరం కట్ట పంచాయతీతోనే పరిశాన్ అవుతున్నదంటే సరిగ్గా గిసొంటి ఆలనే కొంతమంది లీడర్లు కారు పార్టీని ఇడిచిపెట్టి పువ్వు పార్టీలకు పోతాన్రని లుకలుకలు బయటకు వస్తున్నాయి. మస్తు మలుపులు తిరుగుతాంది తెలంగాణ రాజకీయం. అన్నిటికీ మించి కాళేశ్వరం కిరికిరి యాందాకపోతుందో ఏమో గాని ఈసారైతే రపరప గట్టిగానే అయ్యేటట్టుంది అనుకుంటారా అందరూ.
5 ఏండ్లు అయ్యిందేదో అయిపోయింది. వెనకటి ముచ్చట్లన్నీ తవ్వి పోసుకుంటే బండి ముంగటికి నడవదు అని అనుకుర్రు కావచ్చు ఏపీ సర్కారోళ్ళు. ఇక అమరావతిని ఆగకుండా పరుగులు పెట్టియాలని గట్టినే తయారయ్యిర్రు. పనులు చాలు చేసిర్రు. 3 ఏండ్లల్లా అలికి ఊసినట్టు చేయాలని చూస్తుర్రు. మరి ఇక ఎట్టెట్లా నడుస్తున్నాయి పనులు, ఏం నడుస్తుంది మనం కూడా చూడాలి కదా. పనులు చూద్దాం.
అమరావతి పనులు అసలే నడుస్తలేవు, ఏడేసిన గొంగలు అక్కడనే ఉన్నది అన్నట్టు ఫ్యాన్ పార్టీ వాళ్ళు తాపకోకాడ మైకుల ముంగట్టుకొచ్చి సర్కారు వాళ్ళ మీద దుబ్బెత్తిపోస్తాండ్రు. అందుకే కావచ్చు మంత్రి నారాయణ సారు ఏ పని ఎక్కడ దానికొచ్చిందో ఇక చూడర్రి మీరే అన్నట్టు అందరికి చూపించిండు. గడియ రికాం లేకుండా అన్ని పనులు నడుస్తూనే ఉన్నాయి. 600 అయినా 3 ఏండ్లల్లో అమరావతి బిల్డింగులు అన్ని కట్టి చూపిస్తాం అన్నట్టు మాట్లాడిండు. అద్దం లెక్క మెరిపిస్తాం అన్నట్టే చెప్పిండు. ఫ్యాన్ పార్టీ వాళ్ళ మీద గట్టిగానే గరమైండు. ఇప్పటికే సీఎం చంద్రబాబు సారు, మంత్రి నారాయణ ఇద్దరు సింగపూర్ పోయి అక్కడ ఎట్టెట్ట పని చేస్తాండ్రు, ఏమేమి ఎగుర పెట్టిండ్రో వారం దినాలు అన్ని తీర్ల చూసొచ్చిండ్రు. అచ్చం అమరావతిని కూడా గట్టనే చేస్తారట.
బిల్డింగులు కట్టనికే సింగపూర్ వాళ్ళ టెక్నాలజీని వాడుకుంటారట. వానలు చేయబట్టి నడుమ జర్ర పని ఆగిందట గానీ ఇప్పుడు మళ్ళా రువ్వడి పెరిగింది అన్నట్టు చెప్పిండు. ఏపీ రాజధానిని దేశంలోనే ఏక్ నెంబర్ లెక్క చేస్తాం, అందులో అనుమానమే లేదన్నట్టు మాట్లాడిండు మంత్రి సారు. ఇంకో ముచ్చట ఏంటిదంటే సింగపూర్ దేశానికి ఎక్కువ ఆమ్దాని టూరిజం మీదనే వస్తున్నదట. చుట్టుముట్టు వాగులు వనాలతోటి అమరావతిని కూడా అందంగా తీర్చిదిద్ది ఏక్ సే ఏక్ తయారు చేస్తాం అన్నట్టు కూడా చెప్పుకొచ్చిండు నారాయణ సారు. ఇంకో 3 ఏండ్లు అంటే మళ్ళా ఎలక్షన్లు వచ్చే ఏళ్లకు ఏపీ రాజధానికి ఓ రూపు తీసుకొచ్చేటట్టుండ్రు. మరిక చూడాలి అమరావతి ఏ తీరుగా ఎలుగులైతుందో ఏం చేస్తారో. అన్నిటికీ మించి సింగపూర్ లెక్క చేస్తాం అంటున్నారు. గట్లయితే మంచిదే కదా అనుకుంటారు పబ్లిక్.
మనోని తప్పు ఎంతున్నా కూడా అవతలోని ముంగట మనోడు మంచోడే అని వాదిస్తాం. ఎందుకంటే మనోన్ని మనం పోగొట్టుకోం కాబట్టి. అగో అచ్చం మన పట్నం ముచ్చట కూడా అట్లనే ఉన్నది. వానలు పడి ఎంత నరకం చూసినా కూడా బయటికి మాత్రం మా హైదరాబాద్ను మించిన పట్నమే లేదని గొప్పలు చెప్పుకుంటున్నాం. కానీ చినుకులు పడ్డప్పుడల్లా జనం పడుతున్న తిప్పలు అన్నీ ఇన్ని కాదు. ఇక చూడు బంజారా హిల్స్లో ఏమైందో మీరే చూస్తుర్రు కదా నీళ్ల ట్యాంకర్ ఎట్లా అడ్డం పడ్డదో. ఇది బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 1లో తోవ. అయితే ఓ అపార్ట్మెంట్లో నీళ్లు పోద్దామని వచ్చిన గీ ట్యాంకరు పోత పోత మోరు మీద దష్కి గిట్ల అమాంతం అట్లా పడ్డది. చూస్తుంటే మురికి కాలువ కూడా షెడేల్పే ఉంది. అందుకే పురాగా పడిపోకుండా గీ తీర్లాగింది. మరి మోరీ మీద ఉల్లిపొరంత స్లాబ్ వేసిన అధికారులు ఈడికే శానమందముందని సంబరపడ్డరో ఏం పాడో గాని బరువున్న లారీ వచ్చేటాలకు ఈ కథ అయ్యింది. ఇది చూసిన అక్కడి జనాలు అధికారుల లాపర్వానే దీనికి కారణమని గట్టిగా అనుకుంటుర్రు. ఇక పెద్ద పెద్ద బళ్ళు అటు ఇటు పోరాకుంటైనా గీ తొవ్వల గీ అన్నేవాళ్ళు ఏకంగా కారేసుకొనే వస్తుండు. ఓ అన్న పైలమే, అసలే తొవ్వ సరిగ్గా లేదంటే నువ్వు కారేసుకొని రావడితివి, మెల్ల మెల్ల మెల్లరాని. అమ్మయ్య మొత్తానికి బయటపడ్డాడు. ఇక గిట్లయిందని తెలిసి పోలీసోళ్ళు ఊరికొచ్చి ట్యాంకర్ను బయటికి తీపిచ్చే ఇకమత్ చేసిర్రు. అట్లనే ఈ ఒక్కతాన్నే కాదు, పట్నం అంతటా ఈసొంటి తావులు బొచ్చెడు ఉన్నాయి. చినుకు పడితే చాలు రోడ్ల మీద నాలాలు పొంగి చెరువులైతున్నాయి. ఇక ట్రాఫిక్ ముచ్చటైతే చెప్పనే వద్దు. 4 కిలోమీటర్ల ప్రయాణం గంటల కమానం పట్టిన ముచ్చట్లు మస్తుగున్నాయి. అటు వాన కష్టాలను బాపేతానికి మున్సిపల్ ఇంకా హైడ్రా అధికారులు బగ్గనే తన్లాడుతుర్రు గాని అది అంతంత మాత్రమే ఉంటున్నాయి. ఎందుకంటే నాలాలల్లా మూటలకు మూటలు చెత్తవారేషుడు, నాలాల జాగలు కబ్జాలు చేసుడే దీనంతటికీ కారణమని అంటుర్రు జనాలు. అంతేకాదు రోడ్ల నాణ్యత చూడాల్సిన అధికారుల లాపర్వా కూడా ఇంకో పెద్ద కారణం. మరి గిన్ని సమస్యలను అధికారులు ఎట్లా తష్ప చేస్తారో ఏమో గాని చినుకు పడితే పట్నం ఆగిపోకుండా చూడుర్రి సార్లు అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
ఇయ్యాలున్న మాట రేపుండదు, రేపున్న మాట ఎల్లుండుండదు. రాజకీయం అంటేనే గంత తాపకో రంగు మారుతూనే ఉంటది. అంత గాలివాటం, గాలి ఎటు వీస్తుంటే అటు పోతుంటారు మన లీడర్ సాబులు. వాళ్ళ ముచ్చట్లు కూడా గట్లనే ఉంటాయి. అవసరానికి తగ్గట్టు సార్లు భలే మాటలు ఇరుస్తుంటారు. అప్పుడప్పుడు ఆయనోళ్ళతోనే కయ్యందిస్తుంటారు. అందరేమో గాని ఇక గీ సార్ ముచ్చట్లు చూడుర్రి ఎట్లున్నాయో.
పదవుల వెనకాల పాకులాడాల్సిన అవసరం నాకు లేదు. నాలాంటి మనిషికి అదృష్టం ఉంటే నాలాంటి పదవి వస్తే, ఇంతకంటే పెద్ద పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుంది, ప్రజలకు లాభం అవుతుంది. కానీ
గదన్నట్టు పదవుల మీద సారుకు అసలే ఆశ లేదట, కానీ పబ్లిక్ కోరుకుంటారు అని చెప్పకనే చెప్పుకొచ్చిండు. గంతేకాదు,
నేను అందరిలాగా పదవులలోకి పోయి పైరవులు చేసి దోచుకునేటువంటి అయితే కాదు.
అందరు లేక అంటే మరిగా ఇప్పుడు పదవులలో ఉన్నోళ్ళనే అంటాండా ఏందబ్బా సారు అని పరసాన్ అవుతున్నారట ఇప్పుడు చాలా మంది. గట్లయితే మరిగా సారోళ్ళ అన్నకు కూడా పదవి ఉన్నది కదా అనుకుంటారట ఇంకింతమంది. ఇంకో ముచ్చట ఏంటిదంటే,
రాజకీయాలకు వచ్చి రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులలోకి వచ్చి వేల కోట్లు దోచుకునేటానికి వారికి పదవులు కావాలి, రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి.
గిట్ల నడిచింది మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు ముచ్చట. సారు ఇప్పుడు ఉన్నది చెయ్యి పార్టీలా, పదవులలో ఉన్నోళ్ళంతా చెయ్యి పార్టీ వాళ్ళే. మరిగా సారు గింత పెద్ద పెద్ద ముచ్చట్లు ఎవరని అంటాండబ్బా అని పరిశాన్ అవుతున్నారు ఇప్పుడు అందరూ. అన్నిటికంటే పెద్ద ముచ్చట ఇంకోటి ఉన్నది.
రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం 100 మంది ఎమ్మెల్యేలు మునుగోడు ప్రజల కళ్ళ కాడికి రాలేదా? అవసరమైతే అంత దూరం కూడా పోతా.
అవసరమైతే రాజీనామా పెడతా అన్నట్టే మాట్లాడిండు సారు. అప్పట్లో మంత్రి పదవి ఇస్తామని చెయ్యి పార్టీ వాళ్ళు మాటిచ్చిండ్రట. మరి మాటిచ్చినాక ఇయ్యాలే కదా అన్నాడు మునుగోడు ఎమ్మెల్యే. ఇచ్చినా సరే ఇయ్యకపోయినా సరే పబ్లిక్ కొరకు పనిచేస్తా అని చెప్పుకొచ్చిండు. మంత్రి పోస్ట్ ఇస్తే మునుగోడు పబ్లిక్కు మంచిగా అవుతుంది, అందుకే అదే పబ్లిక్ కొరకు మళ్ళోసారి రాజీనామా చేసినా చేస్తా అన్నట్టే మాట్లాడిండు. ఈ ముచ్చట్లన్నీ చూసినాక మంత్రి పోస్టు రాలేదని సారు మనసులో గట్టిగానే పెట్టుకున్నాడు కదా అనుకుంటారట చాలా మంది. ఇప్పటికే సీఎం సార్ ఏం మాట్లాడినా దానికి ఇంటర్నెట్ గూట్లే వ్యతిరేక ముచ్చట్లు పెడతాడని నలుగురు నాలుగు తీర్లే అనుకుంటారు. ఇక ఇప్పుడు గీ ముచ్చట్లు చూసినాక అబ్బో మళ్ళీ ఏమో చేసేటట్టే ఉన్నాడు కదా రాజగోపాల్ సారు అనుకుంటారట పబ్లిక్. మరిగా సార్ ఏం చేస్తాడో చెయ్యి పార్టీ వాళ్ళు ఏం చేస్తారో పోత పోత చూడాలి.
పల్లెలు పట్నాలు అని ఏం లేదు, అన్ని దిక్కుల్లా చెత్తబండ్లు పెట్టిర్రు. ఇప్పుడు పల్లెలలోనైతే గ్రామ పంచాయతీ కార్మికులు చెత్తని ఎత్తిపోస్తే, పట్నాలల్లా మున్సిపాలిటీ కార్మికులు చెత్తను ఎత్తిపోయి డంపింగ్ యార్డ్లో పోస్తుంటారు. ఇదే అల్ల కొలువు. కానీ ఇగో గీడ మాత్రం చెత్తనంతా ఎత్తుకొచ్చి డంపింగ్ యార్డ్లో పోయకుండా నడి రోడ్డు మీద పంట పొలాల నడుమ పోస్తుర్రట. అందుకనే ఇగో గిల్లొల్లంతా.
గీడ పోసిన చెత్తనంతా చూసి ఇది డంపింగ్ యార్డ్ గిట్టనేమో అనుకునేరు. కాదు, డంపింగ్ యార్డ్ దానికా పోయేంత ఓపిక లేక నడి రోడ్డు మీద పోసిపోయిన చెత్త ఇదంతా.
అవు పంట పొలాల నడుమ పోసిపోతురట మైబాద్ పట్నంలో చెత్త పనులు చేసేటోళ్ళు. ఇవాళ ఒక్కనాడే కాదట నుళ్ళు, దినం ఇదే పని. మైబాద్కెంచి బండ్లల్లో ఎత్తుకొస్తురట, పక్క పొంటే ఉన్న గాంధీపురం ఊరి బయట పోస్తురట. అందుకనే పట్నంకేంచి వచ్చేటి చెత్త బండ్లను ఆగబట్టిరు గీ తీరుగా అక్కడి పబ్లిక్.
డంపింగ్ యార్డులు ఇచ్చిన చెత్త డంపింగ్ యార్డులో పోయకుండా ఇక్కడ ఇల్లేందు రోడ్డు క్రాస్ రోడ్డు నుంచి ఒక కిలోమీటర్ వరకు రోడ్డు మీద పోసుకుంటూ రైతులకు చాలా ఇబ్బంది చేస్తుండ్రు. అదే చెత్తని మేకలు తిని, పశువులు తిని, ప్లాస్టిక్ జాబులు లోపడి పోయి చచ్చిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అట్ట కూడా నడి రోడ్డు మీదనే పోస్తురట. తొవ్వెంట పోవాలన్నా రావాలన్నా మస్తు తిప్పల పడుతురట జనాలు. అంతేకాదట నుళ్ళు, ఆ ప్లాస్టిక్ కవర్లు గొడ్డు గోద తింటున్నాయట కూడా. ఓ రోజు కోతులతోని తిప్పలైతుంటే ఇంకో రోజు చెత్తకేంచి వచ్చేటి వాసన చేయంగా పొలం పనులు చేసుకునేటి రైతులకు కూడా తిప్పలైతుందట. గా వాసన చేయంగా పొలం పనులకు పిలిస్తే కూలోళ్ళు కూడా రావట్లేదు అనేది అక్కడి రైతులు అంటున్నమాట.
దాదాపుగా ఒక 150 మంది రైతులు, గాంధీపురం రైతులు ప్రతినిత్యం కూడా ఈ దారి నుంచి నడవాలి. ఆ డంపింగ్ యార్డ్ ఆ చెత్తను పోయడంతో దుర్వాసన వస్తూ ఈ రైతులు పోవాలంటే భయపడతా ఉన్నారు. ఈ దారిని తక్షణమే క్లియర్ చేయాలని చెప్పి.
అందుకనే కావచ్చు గీ తీరుగా అడ్డం తిరిగి ఊరోళ్ళంతా ఒకటై. ఏం చేస్తారు మరి, ముక్కులు పగిలే వాసన. జరంతా అసుంట పోతే గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన డంపింగ్ యార్డులు ఉండనే ఉండే, ఇంకొద్దిగా అసుంట పోతే ఏమైందో మరి చూడాలే. ఇప్పటికన్నా చెత్తను పట్టుకుపోయి డంపింగ్ యార్డులలో పోస్తారో లేకుంటే చెవున పెట్టకుండా అట్టినే ఏడబడితే ఆనే బారేస్తారో అనేటిదిగా రేపు రేపు.
మరి గీ దొంగలకి ఎట్లా తెలుస్తుందో ఏమో తెలియదు కానీ పబ్లిక్ తానున్న పైసల జాడ సొమ్ముల జాడ వాళ్ళకే తెలుస్తుందబ్బా. ఆల్ మగళ్ళు ఒకరు దాచిన బీరువా తాళాలు ఇంకొకరికి తెలియదు కానీ దొంగలకైతే ఎమ్మట్లనే దొరుకుతాయి. మరి అదేందో మరి గా దొంగలకేమన్నా ట్రైనింగ్ ఇస్తారో, ఎవరి దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయని అరిచేతుల అంజనం వేసుకొని చూస్తారో తెలియదు కానీ పక్క పైసల సంచి జాడైతే వాసన పట్టుకుంటూ వస్తారు. అగో అట్లనే ఈడు కూడా.
గిదేదో బారు బిర్యానీ హోటల్ ఉన్నట్టున్నది. దుకాణం ముంగట బండ్లు ఆగినాయి శానా. గీనెవలో వచ్చిండు మెల్లగా తాళం పెట్టి తిప్పుతున్నాడు గాని రాట్లేనట్టున్నది. తండ్లాడుతున్నాడు తాళం తీసేటందుకు. తండ్లాడంగా తండ్లాడంగా సీట్లు వేసింది. బండిలో ఉన్న సంచేదో పట్టుకపోతున్నట్టున్నాడు కదా, అగో భయ భయపోతున్నాడు దొంగోడు గిట్నా ఏంది అనుకుంటున్నారు కదా. అనుకున్నాడేంది, బరాబర్ దొంగోడే. నిర్మల్ జిల్లా భైంసా పట్టణం వివేకానంద సడక్లో ఓ బార్ అండ్ రెస్టారెంట్ ముంగట స్కూటర్ బండి పెట్టి లోపలికి పోయిండు గీ కాక. గమ్మతేందంటే గా స్కూటర్ డిక్కీలో 5 లక్షలున్నాయి. మరి ఓ పెగ్గేద్దాం అనుకున్నాడో, పొద్దు పోయింది ఇంత బిర్యానీ తిందాం అనుకున్నాడో తెలియదు గాని పైసల సంచి బండ్లనే పెట్టి లోపలికి పోయిండట. ఇంతలోనే పైసలు పోతాయా, అయినా అందులో పైసలున్న ముచ్చట ఎవరికెరక అనుకున్నట్టున్నాడు కావచ్చు. కానీ లోపలికి పోయి బయటికి వచ్చేటాళ్లకు బండ్లున్న పైసలన్నీ గయాబు. అంతేనానే కాక.
ఆంధ్ర బ్యాంకు అమౌంట్ లేపగలిగి వచ్చిన 5 లక్షలు లేపుకొచ్చి డిక్కీలో పెట్టిన. డిక్కీలో తీసుకొని కుబీర్ చౌరస్తా ఆడ హోటల్ దగ్గర పెట్టి అంతే 10 నిమిషాలలోనే కథం.
యూనియన్ బ్యాంక్ కెంచి 5 లక్షలు ఎత్తుకొస్తుండట. నడిమిట్లకు వచ్చినాక ఆకలై ఇంత తిందామని లోపలికి పోయి ఓ పావు గంటలనే బయటకు వచ్చిండట. ఇంతలోనే బండిలో ఉన్న పైసల జాడబట్టి ఉన్న కాడికి వేసుకుని అవతల పడ్డాడు అనుకొస్తున్నాడు. పేరు ఆనంద్ గౌడట. ఇక ఇప్పుడు అనుకుంటే వస్తుందా మొత్తుకుంటే వస్తాయా? చక్కగా పోయి పోలీసు వాళ్ళకు ఫిర్యాదైతే బుడ్డ కెమెరాలలో రికార్డైన దాన్ని బట్టి ఎంకులాడే పనిలో పడ్డారు పోలీసు వాళ్ళు. మరిగాడు ఏడికెంచి కావాలి కాస్తున్నాడో గా పైసల కొరకు నాసు పెట్టుకుంటే ఎక్కడికి వెళ్ళి వస్తున్నాడో ఏమో తెలియదు గాని ఆఖరికి కాకకు మాత్రం కుచ్చుటోపి పెట్టిపోయిండు పోండ్రి.
ఇయాల రేపు అంగడికి పోయేది లేదు, గంటలకు గంటలు తిరిగి సరుకులు సౌదలు కొనేది లేదు. ఆన్లైన్ ఆర్డర్లు పెడితే అన్నీ ఇంటి ముంగటికే వస్తున్నాయి. ఇక నెరి పట్నాలల్లో కూలీలు చేసేటోళ్ళైతే ఇంట్లో పొయ్యి ముట్టిచ్చేదే లేదు. తిండి కాడ నుంచి అంతా ఆన్లైన్లోనే ఆర్డర్లు పెట్టుకున్న వాళ్ళకు కడుపు నిండుతుంది, కంపెనీ వాళ్ళకు ఆమ్దాని గట్టిగా వస్తుంది. కానీ మనం పెట్టిన ఆర్డర్లు తెచ్చేటి గీళ్ళకే తిప్పలన్నీ. పట్నంలో బగ్గ పైసలున్నోళ్లకు బువ్వ మోసుకుపోయేటోళ్ళు రోడ్డెక్కిర్రు ఉప్పల్లా. అదే జొమాటో డెలివరీ బాయ్స్ కష్టానికి తగ్గ ప్రతిఫలం రావట్లేదని బ్యానర్లు పట్టుకొని రోడ్డెక్కిర్రు.
ఆర్డర్ తీసుకుంటాడు, తింటాడు, కంప్లైంట్ పెడతాడు. అక్కడ ప్రాబ్లం డెలివరీ బాయ్ తిన్నాడా మరి క్రాస్ వెరిఫై చేసు లేదు, ఏది లేదు. మరి మీరు చెప్పింది అసలు నమ్మరు. మేము చెప్పినాం అనుకో మాది జెన్యూనిటీ కాదంటారు. జస్ట్ 2 days బ్యాకే నాకే జరిగింది.
ఆగనట ఆర్డర్లు పెట్టుకుంటుర్రట, పట్టుకపోయి ఇచ్చినాక తింటుర్రట, తిన్నాక రుచిగా లేదని చెప్తుర్రట. అది కూడా డెలివరీ బాయ్స్ చేసిన తప్పు అని వీళ్ళ మీదేస్తుర్రట. మరి వంటగదిలకు పోయి వీళ్ళేమన్నా వండుతుర్రు అని అనుకుంటుర్రో ఎట్లనో తెలియదు గాని దినం 12 కాడ నుంచి 14 గంటలు పనిచేస్తుర్రట. రోజుకో 150 కిలోమీటర్లకు ఎక్కువనే తిరుగుతుర్రట. గాని అయినా ఇన్సెంటివ్స్ ఇస్తలేరట.
మాకు ఇన్సెంటివ్లు చాలా తగ్గించారన్న. గత 3 నెలల నుంచి వెళ్ళి ఇన్సెంటివ్లు 150 50 రూపాయలు కూడా ఇన్సెంటివ్ తెచ్చిందన్న. దయచేసి మాకు ఇన్సెంటివ్లు పెంచాలని మేము కోరుతున్నామన్న. 22 కిలోమీటర్లకు 171 రూపాయలు ఇచ్చిందన్న. అప్ అండ్ డౌన్ 44 కిలోమీటర్లు అవుతుంది అతనికి. అక్కడ ఆర్డర్ పడదు. 44 కిలోమీటర్లకు వాళ్ళు ఇచ్చింది ఏంటంటే 171 రూపాయలన్న. మాకు ఇట్లాగా చాలా టైం వేస్ట్ చేస్తున్నారు, మాకు ఇన్సెంటివ్లు తక్కువ చేస్తున్నారు, ఇన్సూరెన్స్లు కూడా ఇవ్వట్లేదన్న.
ఆగనట వాళ్ళిచ్చే 150 రూపాయల ఇన్సెంటివ్స్ దేనికి సరిపోతలేవట. రోజుకో 300 ఇయ్యాలనేటిది వాళ్ళ డిమాండు. అంతేకాదులో వానాకాలం తిప్పలైతదని కస్టమర్ల కాడ ఎక్కువ తీసుకుంటుర్రట గాని వీళ్ళకిచ్చేటందుకు చెయ్యొస్తలేదట. వానల తడుసుకుంట పోయి మాలు ఇచ్చి వచ్చేటాళ్లకు ఇద్దానికి చేతులొస్తలేవన్నట్టు కష్టం వాళ్ళదైతే సొమ్ము కంపెనీ వాళ్ళు చేసుకుంటుర్రు అనుకొస్తుర్రు. మరి చూడాలే ఇప్పటికన్నా జొమాటో కంపెనీ వాళ్ళు ఏమన్నా వాళ్ళ మీద దయదలుస్తారో లేకుంటే ఇట్లనే ఇడిచిపెట్టి వాళ్ళు కాకుండా ఇంకొకరిని పెట్టుకుంటాం అన్నట్టు చేస్తారో అనేటిది. దేవునికి ఏదన్నా మొక్కులు పెట్టుకుంటే ముడుపులు కడతాం, వడి బియ్యం పోస్తాం, షీరే సారెలు పెట్టి పండగలు చేస్తాం, ఆఖరికి తలనీలాలు కూడా అప్పచెప్తాం. కానీ గా తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ఓ జాగల ఏకంగా తలకాయ పగిలిపోయేటట్లు కొబ్బరికాయలు కొడుతుర్రు భక్తులు. అగ్గో తలకాయల మీద కొబ్బరికాయలు కొట్టుడేంది, కొంపదీసి అక్కడ రాళ్ళు దొరకవా ఎట్లా అని అంటే గీ ముచ్చట చూస్తే గానీ అర్థం కాదు మీకు.
ఓష్ని వీళ్ళ ఆచారం సల్లగుండా. ఎక్కడైనా కొబ్బరికాయలంటే ఏ రాయి మీదనో ఏ సలాకి మీదనో కొట్టంగా చూసినాం గాని వీళ్ళు మాత్రం వాళ్ళ నెత్తులు పగిలిపోయేటట్లు తలకాయల మీద కొట్టించుకుంటుర్రు. చూస్తుంటేనే గుండె డక్కుమంటుంది. అవి నెత్తులా లేకుంటే నాపరాల్లా? ఏ మరి దునియాలో ఎక్కడలేని ఆచారం ఈడనే ఎందుకు అనంటే ముచ్చట్లకు జర్రంత లోతుగా పోవాలే. కరూర్ జిల్లా మెట్టు మహదానపురం అనే ఊళ్ళే 400 ఏండ్ల చరిత్రున్న అరుల్మిగు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడుందట. అయితే ప్రతేడు ఆడిమాసంలా భక్తులు 18 రోజులు దీక్ష పడతారట. ఆ దీక్ష ఎల్లిన 19వ రోజు నాడు గిట్ల గుడి ముంగట పబ్బతి పట్టి నెత్తుల మీద కొబ్బరికాయలు కొట్టించుకుంటారు. పెద్ద పూజారి ఎవళ్ళైతే ఉంటారో వాళ్ళు లైనెమ్మటి వస్తుంటే కడమ పూజారులు భక్తుల తలకాయ అటు ఇటు జరగకుండా పట్టుకుంటారు. భక్తులు రెండు చేతులతోని పబ్బతి పట్టి కూసుంటే హారతిచ్చిన కొబ్బరికాయను గిట్ల నెత్తి మీద ఫడేల్మని కొడతాడు. అంతే ఇక కొబ్బరికాయ రెండొంచెలు కావాలే. అయితే ఇంకో ముచ్చటేందంటే కొబ్బరికాయ పలిగితేనే మొక్కు తీరినట్లు. అందుకే ఎంత నొప్పి అనిపించినా సరే దేవుని మొక్కు అప్పచెప్పేటందుకు ప్రతేడు గీ నమూనాల చేస్తారట పూజలు. అట్లా ఈసారి 800 మంది భక్తులు నెత్తులు పగిలిపోయేటట్లు కొబ్బరికాయలు కొట్టించుకుర్రు. అందులో ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ ఉన్నారు. ఏదేమైనా మొక్కు తీరాలంటే మాడు పగలు కొట్టుకునుడు అనేది గిదేం ఆచారమో ఏమో. ఆయనతో ఒకళ్ళ నెత్తి పగిలి జీవిపోతే ఎట్లా అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఈగిన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి. ఫటాఫట్ ధనాధన కూడా చూడాలి కదా, చూద్దాం పారి. కలెక్టర్ నాటేసిన ముచ్చట విజయవాడలయ్యింది. పొలం పిలిసొస్తుందిరా అనే పేరంటంల భాగంగా ఇబ్రహీంపట్నం మండలం గుంటుపల్లి అనే ఊరికి పోయిన కలెక్టర్ లక్ష్మీషా సారు గిట్ల పొలంలకు దిగి నాటేసిండు. పాయింట్ పైకి ఎగయేసుకొని నడుమొంచితే వ్యవసాయ అధికారులు కూడా అయ్యో అంతటి కలెక్టర్ సారే బురదలకు దిగిండు, మనం దిగకుంటే ఎట్లా అని అనుకున్నారో ఏమో, వాళ్ళు కూడా దిగి లుంగ అందుకొని తోసిన కాడికి బానే వేసిర్రు. అటెంక కలెక్టర్ సార్ మాట్లాడుకుంటా ఈసారి వానలు బాగానే పడ్డాయి, వ్యవసాయం కూడా మంచిగానే అవుతుంది, ఎప్పుడు ఒకటే పంట కాకుండా పంట మార్పిడి చెయ్యుర్రి, సర్కార్ మీకోసం అన్ని తీర్లా ఆసరైతది అని చెప్పుకొచ్చిండు. ఉత్తరాఖండ్ వరదల తాకిడికి గజ్జున వణికింది. ఉత్తరకాశీ దిక్కున్న ధరాలి అనే ఊళ్ళే వానలు దంచుడు దంచితే కొండ చర్యలు ఇరిగిపడ్డాయి. వరద కూడా మస్తు ఊట వచ్చుడుతోని ఊరాను ఊరు నీళ్ళల్లో మునిగింది. అలా నలుగురి జీవి పోతే 50 మంది దాకా నీళ్ళల్లో పడి కొట్టుకుపోయిర్రట. ఇండ్లల్లో ఉన్న సరుకు సామాన్లు బండ్లు బిండ్లు ఎటువైనాయో ఏమో లెక్కే లేదు. ముచ్చట ఎరికై వెంటనే సర్కార్ సాయం పనులకు ఆర్డరేసింది. పాన నష్టం ఇంకా ఆస్తి నష్టం ఏ పాట అయ్యిందో చూడమని అధికారులను రంగంలోకి దించి రెస్క్యూ టీమోళ్లను పెద్దపెట్టిన ఊరికి పంపి సాయం పనులు చూడమన్నది.
రేషన్ కార్డులు పంచుడేమో గాని ప్రోటోకాల్ పంచాది పొట్టు పొట్టు నడిచింది బాలాపూర్లా. మహేశ్వరం నియోజకవర్గంలో ఎవరికైతే కొత్త రేషన్ కార్డులు వచ్చినాయో గా కారెట్లు వంచే పేరంటం పెట్టుకుండు కంప్యూటర్ల మంత్రి శ్రీధర్ బాబు సారు. అగో ఆ కార్యానికి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మేడం కూడా హాజరుపడ్డది. అయితే సర్కార్ అధికారిక కార్యంలో కొలువులు లేనోళ్ళను తీసుకొచ్చి పక్కన కూసోబెట్టుకుంటారా, గీదేం పద్ధతి, మా ఎమ్మెల్యే సారైనా గౌరవం దక్కాలే అని కార్ పార్టీ కార్యకర్తలు లొలిమోపు చేసిర్రు. ఇక వాళ్ళోటనా వీళ్ళోటనా జావడం బాగానే పెద్దగా అయింది. ఇదే ముచ్చట మీద సబితా మేడం మాట్లాడుకుంటా షే పార్టీలున్న మాజీలు కొందరు స్టేజ్ ఎక్కిన ముచ్చట మంత్రి గారికి తెలవదా, లేకుంటే కావాలనే చేసిర్రా, మాకు సమాధానం చెప్పాలే అని గట్టిగానే అడిగింది. చూడాలే మరిగా ఈ పంచాది ఎందాక పోతుందో.